ఇంద్రాణి మైత్రికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, రేపు మేము మదనాపురం వస్తున్నాము, అక్కడే నిశ్చితార్థం జరుపుకుందాము, ఇక్కడ కాకుండా మీ ఇంటి దగ్గరే ఎంగేజ్మెంట్ ప్లాన్ చేద్దామని చెప్పి అక్కడ ఉన్న ఇంద్రాణి అంటుంది. ఆ మాట వినగానే మైత్రి అయితే సరే అలాగే మా ఇంటి దగ్గరే జరుపుకుందామని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే ఆదికేశవ రమ్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న ఆ ఇంద్రాణి అయితే నిశ్చితార్థం మీ ఊర్లోనే అక్కడే జరుగుతుంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఆ మాట వినగానే ఆదికేశవ ఇంద్రాణితో ఇలా అంటూ ఉంటాడు, ఇంద్రాణి గారు ఆ బుజ్జిగాడు దరిదాపులకు రాకుండా చూసుకోవడానికి మేమున్నాం కదా, మనమంతా అక్కడికి ఎందుకు వెళ్ళాలి అని చెప్పి అక్కడ ఉన్న ఆదికేశవ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే నా భయం నాకుంటుంది, నేను అన్నదే జరగాలి, ముందు నువ్వు ఆ బుజ్జిగాడి దగ్గరికి వెళ్ళి బుజ్జిగాడు కాళ్ళు చేతులు విరగ్గొట్టే, వాడు వారం రోజులు మంచం మీద నుంచి లెక్కున్నా పడి ఉండాలి, అలా వాడిని చితక్కొట్టి రావాలి ఇప్పుడు నువ్వు అని చెప్పి అక్కడ ఉన్న ఇంద్రాణి ఆదికేశవతో చెబుతుంది. దాంతో ఆదికేశవ ఇంద్రాణి చెప్పిన మాటను కాదనలేక వెంటనే తన కొడుకు బుజ్జి దగ్గరకు వెళ్ళి కొట్టడానికైతే వెళ్తూ ఉంటాడు. ఇక అది చూసి సిరి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంద్రాణి అయితే వాడు వారం రోజుల వరకు లేవకూడదు, ఎలా కొడతావో ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పి అక్కడ ఉన్న ఇంద్రాణి ఆదికేశవతో చెబుతుంది. ఇక వెంటనే ఆదికేశవ బుజ్జి దగ్గరకు వెళ్ళి బుజ్జిని చితక్కొడుతూ ఉంటాడు. ఇక ఆ కొడుతూ ఉండగా అదంతా కూడా అక్కడ ఉన్న ఇంద్రాణి ఫోన్లో వింటూ ఉంటుంది. ఫోన్లో వింటూ ఇంద్రాణి ఎస్ నాకు కావాల్సింది ఇదే, వాడు వారం రోజుల వరకు మంచం మీద నుండి లేవకూడదు అని చెప్పి ఇంద్రాణి చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న సిరి పాప చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ అయితే ఇంద్రాణి చెప్పినట్లుగా బుజ్జిని చితగ్గొడతాడు. దాంతో సిరి పాప చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బుజ్జి సిరి పాప ఎంగేజ్మెంట్ని ఆపగలడా?